అందరికీ నమస్కారం. అనంత వై వేద. వేదంలో ఉన్న జ్ఞానం అనంతం. అయితే మనకి లభ్యమయ్యేది కొంతే. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, మన మంచి చెడులను నిర్ధారించుకోవడానికి అవసరమైనంత భాగాన్నే మహర్షులు మనకు వెల్లడించారు అని. ఎంతోమంది మహర్షుల వద్ద నుంచి వివిధ రకాలుగా దర్శించబడిన ఒకే జ్ఞానాన్ని ఎంతో శ్రమతో వేదవ్యాసుడు సమగ్రపరిచి 4 వేదాలుగా విభజించాడు అని ఇంతకుముందు భాగంలో చెప్పుకున్నాం కదా. అంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేదాలుగా. అయితే ప్రతి వేదంలో 4 విభాగాలు ఉంటాయి. మంత్రభాగం, బ్రాహ్మణ భాగం, ఆరణ్యక భాగం, ఉపనిషద్ భాగం. మంత్రభాగంలో ఉండే మంత్రాల సమూహాన్ని సంహిత అని అంటారు. అందుకే మంత్రభాగాన్ని సంహిత భాగం అని కూడా అంటారు. ఈ సంహితాలలో యజ్ఞం చేసేటప్పుడు పఠించవలసిన మంత్రాలు ఉంటాయి. బ్రాహ్మణ భాగంలో ఆ యజ్ఞానికి కావాల్సిన వస్తువులు ఏమిటి, చేయడానికి ఎంతమంది కావాలి, యజ్ఞానికి యజమాని ఎవరు, అలాగే ఆ యజ్ఞాన్ని ఎలా నిర్వహించాలి, ఇవన్నీ చెప్పబడి ఉంటాయి. ఆరణ్యక భాగంలో ఆ యజ్ఞకార్యం చేయడం వెనకాలన్న అంతరార్థం తెలుసుకునే ప్రక్రియలు ఉంటాయి. ఈ అరణ్యక భాగాన్ని అధ్యయనం చేసేవారు అరణ్యంలో ఉండి ఆ ప్రశాంతమైన వాతావరణంలో మానసికంగా మననం, ధ్యాన సాధన చేస్తారు. ఇక ఉపనిషత్ భాగంలో బుద్ధిపూర్వకమైన జ్ఞానం ప్రతిపాదించబడి ఉంటుంది. ఇవి గురువు వద్ద సమీపంలో ఉండి నేర్చుకునే జ్ఞానం. ఇక్కడ యజ్ఞ సంబంధమైన విషయాల ప్రస్తావన ఏమీ ఉండదు. ఇక ఈ సంహిత భాగాన్ని, బ్రాహ్మణ భాగాన్ని కలిపి కర్మకాండ అంటారు. ఆరణ్యక భాగాన్ని ఉపాసనాకాండ అంటారు. ఉపనిషత్ భాగాన్ని జ్ఞానకాండ అని అంటారు. ఈ జ్ఞానకాండలో ఉన్న విషయాన్ని వేదాంతం అంటారు. ఇందులోనే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఇలాంటి విషయాల గురించి ప్రస్తావన వస్తుంది. ఇక 4 వేదాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క వేదంలో ఏముందో క్లుప్తంగా చూద్దాం. ఋగ్వేద సంహిత అంతా కూడా మంత్రరూపంలో, అంటే కవితా రూపంగా ఉంటుంది. ఋక్ అంటే స్తోత్రం. అంచేత ఋగ్వేద సంహిత వివిధ దేవతల్ని స్తుతించే శ్లోకాలతో ఉంటుంది. ప్రతి రుక్ ఒక మంత్రం. ఒక దేవతను స్తుతించే అనేక రుక్కులను కలిపి ఒక సూక్తం అంటారు. ఉదాహరణకి పురుష సూక్తం, స్త్రీ సూక్తం మొదలైనవి. ఋగ్వేదం యజ్ఞమంత్రాలతో ఉంటుంది కాబట్టి యజ్ఞానికి ప్రధానమైన అగ్నిస్తుతి ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే ఇది అగ్నిమీళే పురోహితం అంటూ అగ్ని సూక్తంతో మొదలై మళ్ళీ అగ్ని సూక్తంతోనే ముగుస్తుంది. ఈ 2 సూక్తాలతో కలిపి ఋగ్వేదంలో 1028 సూక్తాలు ఉన్నాయి.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఋగ్వేదం యొక్క ముగింపు సూక్తంలో ఏముంటుందంటే, మానవ జాతిని ఒకే మనస్సుతో ఉండనివ్వండి, మానవ జాతికి ఒక ఉమ్మడి లక్ష్యం ఉండనివ్వండి, మన మనస్సు మన లక్ష్యం ఒకటిగా ఉండడంతో మనమందరం ఆనందంగా జీవించాలి అంటూ సాగుతుంది. మరి మన ప్రాచీనమైన సంస్కృతి విశ్వశాంతిని కోరుకునేది అని చెప్పడానికి ఇంతకన్నా రుజువు మనకేం కావాలి? ఈరోజు దీన్ని అన్ని దేశాల మధ్య స్నేహం కోసం ప్రార్థించే అసలైన అంతర్జాతీయ గీతం అనొచ్చు. సరే, ఇక రెండవ వేదం యజుర్వేదం. యజ్ అనే పదానికి అర్థం పూజించడం. యజ్ఞం అనే పదానికి కూడా అదే మూలం. యజ్ఞం ఒక త్యాగానికి ప్రతీకగా చూస్తారు. యజుస్ అంటే త్యాగాలకు సంబంధించిన పూజ లేక ఆరాధన. ఈ యజుర్వేదం యజ్ఞ విధులను వివరిస్తుంది. దేవతలను మంత్రంతో ఆరాధించే ఉద్దేశాన్ని ఋగ్వేదం అందిస్తే, యజుర్వేదం క్రియ ఆచరణల ద్వారా అదే ప్రయోజనాన్ని అందిస్తుంది. అయితే యజుర్వేదం రెండుగా విభజించబడింది: శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం. శుక్ల అంటే తెలుపు, కృష్ణ అంటే నలుపు. శుక్ల యజుర్వేద సంహితని వాజసనేయి సంహిత అని కూడా అంటారు. సూర్యదేవుని పేర్లలో వాజసనేయి ఒకటి. యాజ్ఞవల్క్య మహర్షికి ఈ శుక్ల యజుర్వేద సంహితని బోధించింది సూర్యభగవానుడే. అయితే దీని గురించి ఒక పెద్ద కథ ఉంది. క్లుప్తంగా చూసినట్టయితే యాజ్ఞవల్క్యుని కాలానికి ముందు యజుర్వేదం అనేది ఒకటే. యాజ్ఞవల్క్యుడు వైశంపాయనుడి దగ్గర ఈ వేదాన్ని నేర్చుకున్నాడు. తర్వాత వారిద్దరి మధ్య కొంత అపార్థం ఏర్పడింది. గురువు తన విద్యార్థికి తాను బోధించిన విద్యను వెనక్కి ఇచ్చేయమని ఆదేశించాడు. యాజ్ఞవల్క్యుడు అలాగే చేసి సూర్యదేవుణ్ణి శరణు కోరాడు. అప్పుడు సూర్యభగవానుడు స్వయంగా అతనికి కొత్త జ్ఞానాన్ని బోధించాడు. అలా స్వయంగా సూర్యభగవానుడి ద్వారా యాజ్ఞవల్క్యుడికి వచ్చిన జ్ఞానాన్ని శుక్ల యజుర్వేదం అన్నారు. ఇక వైశంపాయనుడు వెనక్కి తీసుకున్న జ్ఞానం కృష్ణ అనే పదాన్ని చేర్చుకుని కృష్ణ యజుర్వేదం అయింది. యజుర్వేదం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే అది యజ్ఞకర్మల విధి విధానాలతో అలాగే వాటి నిర్వహణకు సంబంధించిన విషయాలతో ఉంటుంది. సోమయాగం, వాజపేయి యాగం, రాజసూయ యాగం, అశ్వమేధ యాగం ఇవన్నీ యజుర్వేదంలోనే చెప్పబడ్డాయి. ఇది కాకుండా ఋగ్వేదంలో కనిపించని అనేక స్తోత్రమంత్రాలు కూడా యజుర్వేదంలో ఉంటాయి. ఉదాహరణకి శ్రీరుద్రంలోని మంత్రాలు యజుర్వేదంలోనివే. తర్వాత సామవేదం గురించి. సమ అనే పదం మనస్సుకు ప్రశాంతతను కలిగించేదాన్ని సూచిస్తుంది. ఇదే విధంగా సామవేదం మనకి దైవిక శక్తులతో, పరమాత్మతో కూడా స్నేహాన్ని పెంపొందిస్తుంది. భగవంతుడి స్తుతికి సంగీతాన్ని అమర్చే ప్రక్రియ సామవేదంలో చేయబడింది. ఋగ్వేదంలోని చాలా మంత్రాలే సామవేదంలో ఒక స్వరంతో ఉంటాయి. సప్తస్వరమైనటువంటి మన సంగీతం సామవేదంలోనే ఉంది.
ఈ వేదానికి ఎంతటి ప్రాముఖ్యత ఉంది అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో వేదానాం సామవేదోస్మి అంటాడు. అలాగే లలితా సహస్రనామంలో అమ్మవారికి సామగాన ప్రియ అనే పేరు కూడా ఉంది. శివాష్టోత్తరంలో మీనాక్షిదేవిని సామగాన వినోదిని అని సూచిస్తారు. ఇక నాలుగవదైంది అథర్వణ వేదం. అథర్వన్ అంటే పురోహితుడు. అయితే ఈ పేరుతోనే ఒక మహర్షి ఉండేవాడు. ఆ అథర్వణుడు వెల్లడించిందే అథర్వ వేదం. ఈ వేదం విపత్తులను దూరం చేసి శత్రువులను కూడా నాశనం చేసే మంత్రాలని కలిగి ఉంటుంది. అథర్వ వేదం గద్యభాగం, పద్యభాగం ఈ రెండిటి మిశ్రమం. ఇతర వేదాల్లోని చాలా మంత్రాలు అథర్వణ వేదంలో కూడా ఉంటాయి. ఇక్కడ కూడా ఆ మంత్రాలు అదే ప్రయోజనాన్ని అందిస్తాయి. అయితే ఈ వేదంలో మాంత్రిక ఆచారాలకు సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. చాలామంది ఈ వేదంలో ఇవే ఉంటాయి అని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఈ వేదంలోని విశేషం ఏంటంటే, ఒక పక్క మాంత్రికమైన ఆచారాలకు మూలం ఈ వేదంలో ఉంది, కానీ మరోపక్క ఉన్నతమైన సత్యాలను చెప్పే మంత్రాలు కూడా ఈ వేదంలోనే ఉన్నాయని గ్రహించాలి. ఉదాహరణకి పృథ్వీ సూక్తం అంటే మనం నివసించే భూమిని స్తుతించే సూక్తం ఈ అథర్వ వేదంలోనే ఉంది. సరే, చెప్పుకుంటూ పోతే వేదాల గురించిన విషయాలు చాలానే కనిపిస్తాయి. అందుకే క్లుప్తంగా వేదాలపై ఒక ప్రాథమిక అవగాహన కావాల్సిన విషయాలు మాత్రమే చూసాం. ఇక మిగిలిన గురించి, మిగిలిన విద్యాస్థానాల గురించి చెప్పుకోవాల్సి ఉంది. కానీ ఈరోజు మనం చాలానే పదాలు, కొత్త పదాలు నేర్చుకున్నాం. అంచేత మరీ ఎక్కువ పదాలను తీసుకున్నట్టయితే మనకు అవగాహన లోపం కలగచ్చని ఈ రోజుకి, ఈ పూటకి ఇప్పటితో ముగిద్దాం. మరి ఇప్పటికి సెలవు. నమస్తే.